అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే భారీ భూకంపం భయంతో జనాలు పరుగులు అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక అమెరికాలో భూకంపం సంభవించింది. అమెరికాలోనే లాస్ ఏంజల్స్లో మధ్యాహ్నం 12 గంటల 20 నిమిషాలకు 4.4 తీవ్రతతో భూకంపం సంభవించింది. ఇక యుఎస్ జియోలాజికల్ సర్వే మొదట భూకంపం తీవ్రత 4.7గా నివేదించింది. ఆ తర్వాత దానిని 4.4గా తగ్గించింది. ఇక హైలాండ్ పార్కుకు దక్షిణ ఆగ్నేయంగా 2.5 మైళ్ళ దూరంలో భూకంపం కేంద్రీకృతమైంది. ఇక భూకంప కేంద్రం ఉపరితలం నుంచి 7.5 మైళ్ళ లోతులో ఉంది. ఈ భూకంపం దాటికి పలు భవనాలు వణికిపోయాయి. జనాలు ఒక్కసారిగా కుదుపుకు లోనయ్యారు. స్కూళ్ళల్లో పిల్లలు, టీచర్ల సైతం ఒక్కసారిగా వణికిపోయారు. భయంతో కేకలు పెట్టారు. ఈ ఘటనతో తాము బలమైన కుదుపులతో వణికిపోయామని పలువురు అమెరికా మీడియా సంస్థలతో చెప్పారు. తాము ఎదుర్కొన్న పరిస్థితిని కూడా వివరించారు. ఇక Los Angeles county city fire డిపార్ట్మెంట్లు భూకంప మోడుని యాక్టివ్ చేశాయి. ఆ ప్రాంతం పరిధిలో సిబ్బంది ఏదైనా నష్టం చోటు చేసుకుందా లేదా అనే దానిపై లోతుగా సర్వే చేశారు. అయితే ఎటువంటి భారీ నష్టం జరగలేదని సిబ్బంది గుర్తించడంతో లాస్ ఏంజల్స్ సిటీ ఫైర్ మధ్యాహ్నం 1:15 భూకంప మోడును ముగించింది. అయితే భూకంప కేంద్రానికి కొన్ని మైళ్ళ దూరంలో ఉన్న పసదేనాలో స్వల్ప నష్టం సంభవించింది. ఇక పసడేనా సిటీ హాల్ వద్ద ఒక పైపు పగిలి కాలిబాటపైకి నీళ్లు ప్రవహించాయి. మరోవైపు భవనం నుంచి 200 మంది ఉద్యోగులను అయితే ఖాళీ చేయించారు.